Welcome to R L thirteen news. నీచ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురిచేసింది. వైసీపీ ప్రభుత్వం అరెస్టు చేసిన నారా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే గాజువాక నియోజకవర్గం జీవీఎంసీ అరవై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి భద్రాచలం వరకు పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకుంటానని భద్రాచల రాముణ్ణి వేడుకున్నారు. మొక్కుకున్న ప్రకారం శ్రీరాముడి జన్మ నక్షత్రం పునర్వసు మహాపర్వదినం బుధవారం నాడు కాకి గోవిందరెడ్డి కాపు తుంగ్లం గ్రామం తన నివాసం నుండి భద్రాచలం వరకు పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తమ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా చంద్రబాబు నాయుడును రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా ఆపలేకపోయారన్నారు. చెడుపై ఎప్పుడూ మంచి గెలుస్తుందని ఇదే నిదర్శనమని అన్నారు. గత సంవత్సరం తొమ్మిదవ నెల తొమ్మిదవ తేదీన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా తమ అధినేత నారా చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడం దుర్మార్గమని, దానిని పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చంద్రబాబు నాయుడు వీరాభిమానిగా ఖండించామని గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు అరెస్టును ఖండిస్తూ వారం రోజుల పాటు నల్ల వస్త్రాలు ధరించి నిరసన తెలియజేయడం, అలాగే ఒకరోజు ఉపవాసం చేసి నారా చంద్రబాబు నాయుడు విడుదలయ్యి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కావాలని, అలా జరిగితే తన స్వగ్రామం తుంగలం నుండి భద్రాచలం వరకు పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకుంటానని ఆ భద్రాచల రాముణ్ణి మొక్కుకోవటం జరిగిందన్నారు. తాను మొదలెట్టిన ఈ పాదయాత్ర విజయవంతంగా పూర్తి కావాలని ఆ శ్రీరామచంద్రుని, ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థించి ఈ పాదయాత్ర ప్రారంభించామన్నారు. పాదయాత్రలో గ్రామ పెద్దలు, యువత అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొని కాకి గోవిందరెడ్డి పాదయాత్ర విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు, అయ్యప్ప స్వామి భక్తులు, శివభక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సెప్టెంబరు తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడున ఆనాటి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆనాటి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు, మరి నేను పార్టీకి పుట్టిన దగ్గర నుంచి ఒకే పార్టీలో ఉన్నా నేను కొన్ని కారణాల వల్ల పార్టీ నన్ను ఆ టైంలో దూరం పెట్టింది. దూరం పెట్టినప్పటికీ ఆయన మీద ఉన్న అచంచలమైన భక్తి, విశ్వాసం, అభిమానం, ఈ రాష్ట్రానికి ఆయన నాయకత్వం అవసరం కాబట్టి ఆయన అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఆందోళన చెంది సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి అరాచకాలను అడ్డుకోవాలని చెప్పి ఆ వాళ్ళ అరెస్టుని నల్ల దుస్తులతో ఉపవాసం ఉండి నిరసనని కార్యక్రమం చేశాం. ఆ ఒక్కరోజే కాకుండా సుమారు వారం రోజులు నిరసన కార్యక్రమాలు నిర్వహించి ఆ రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై మూడున ఆయన తక్షణమే జైలు నుంచి విడుదల అవ్వాలని, విడుదల ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే నేను తుంగలం గ్రామంలో ఉన్న మా గ్రామంలో ఉన్న రామాలయం నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర చేస్తానని మొక్కున్నాను. ఆ ఆ భగవంతుడు కరుణించి మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రినిగా చంద్రబాబు నాయుడు గారు చేసిన సందర్భంగా మరి నా వ్యక్తిగతమైన ఈ మొక్కును తీర్చుకోవడానికి భద్రాచలం పాదయాత్రగా ఈవేళ రాముడు జన్మ నక్షత్రాన పునర్వసు నక్షత్రాన పాదయాత్ర మొదలుపెట్టానని తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.